హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆ కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్నా ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా మాకు పెంచింది లేదు, ఇచ్చింది లేదు అనేసి అంటున్నారండి. ఇంతవరకు మరి కొత్త పెన్షన్లు కొంతమందికి అయ్యాయి, ఇంకో కొంతమంది కాలేదు అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తాను, మీకు అయితే అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కొత్త ఆసరా చేత పెన్షన్లు వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐవిడి చేనేత మగ్గం కార్మికులకు అందరికీ కూడా నాలుగు వేలు అండి. ఫస్ట్ అయితే హెచ్ఐ బాధ, కిడ్నీ బాధలు, డయాలసిస్ బాధలు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు రెండు వేల పదహారు. ఇప్పుడు కొత్త పెన్షన్ కూడా చాలామందికి మంజూరు అయితే చేశారు. కాకపోతే కొంతమందికి ఇప్పుడు పెంచే అవకాశాలు ఇంకా కనిపిస్తలేవు అని అంటున్నారు. స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి అని పెంచే అవకాశాలు అయితే కనిపించాయండి. కానీ స్థానిక ఎలక్షన్స్ అయిపోతున్నాయి కూడా, ఇంకా పెంచే అవకాశాలు కనపడట్లేదు. త్వరగా మళ్ళీ ఇంకా పె మరి ప్రభుత్వం మరి ఎప్పుడు పెంచుతుందో మనం మరొక వీడియోలో అయితే నేను తెలియజేస్తాను. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.